హలో మా నమస్తే. ఇప్పుడు పొద్దుగాల ఆరు గంటలకు లేచినాం. మా ఇంకేం పని ఉంటుంది చెప్పు. ఇక మా పని పొద్దుగాల లేస్తే చేపల కురుకుడే. ఇంకా చిన్నప్పుడైతే గమ్మతుండే. మా ఇంట్లో బల్లెకు పోరా అని బల్లెకు తోలితే అక్కడ సారు చెప్పిన పాఠం మనకెందుకు అర్థమవుతుంది. ఇక బాడీ ప్రజెంట్ మైండ్ ఆబ్సెంట్. ఇక బడి ఇడిచిపెట్టుడే లేటు. ఇక బల్లెకు తీసుకుపోయిన సంచిని అక్కడ ఎత్తేసి మా ఇంట్లో పెంటగడల నాలుగు ఎర్రలు నోకొని ఉరుకుతూనే ఉండేది. ఇక చిన్నగా ఉన్నప్పుడు పట్టిన గాలాల్ని ఇంతవరకు ఇడిచిపెట్టలే. మా గిట్లనే చిన్నప్పుడు ఎంతమంది చేపలకు పోయేదో కింద కామెంట్ చేయరు. ఇక మా బావ అయితే చదువుడు చదువుడే చేపల గురించి చదివిండు అనుకుంటా. కట్టెగాలాలతో చేపలు ఎట్లా పట్టాలనో బాగా తెలుసు. ఇప్పుడైతే కొర్రమేండ్లకు వచ్చినాం. ఇక స్టార్ట్ చేద్దాం.
కట్టప్ప సమర శంఖం పూరించు.
తల్లి,
మా ఇదే జాగాల కొర్రమేండ్లు ఇంత ముందు ఒకసారి పట్టినాం. ఫస్ట్ లకి ఇక్కడ కొర్రమేండ్లు పట్టేటప్పుడు కాలానికి పడ్డట్టే పడుతున్నాయి, ఊడబిక్కపోతున్నాయి. గట్ల ఊడబిక్కపోతున్న చేపల్ని చూసి మా బావ కోపంలో గాలం కూడా ఎత్తేసిండు. ఇక చేప పడిపోతే ఆ బాధ ఎట్లుంటుందో మీకు కూడా తెలుసు. మా ఇప్పుడైతే మా బావ దీని తల్లి గీయాలు ఎట్లా ఊడబిక్కపోతావా రా అని మంట మీద ఉరికొచ్చిండు. మా సరే గాని ఇప్పుడు ఈ కొర్రమేండ్లకు కూడా రాకపోదు. ఆ తెల్ల చేపలకు ఏం పుట్టిందో గాని అస్సలు పడతలేవు. ఇక చలికాలం తెల్ల చేపలు పడవని చాలా మంది అన్నారు. మా ఇంకా ఈ చేపలకు చలి తగ్గలేదా, గా తెల్ల చేపలు పడతలేవని ఇప్పుడు ఈ కొర్రమేండ్లు మొత్తం పట్టుకపోదానికి వచ్చినాం.
పోతాను
అన్నా వద్దన్నా అన్నా అమ్మా.
కొట్టింది బాయ్, కొట్టింది బాయ్. తిప్ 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 తన్ను అని కొట్టింది ఆడ. ఎత్తలే, కొంచెం ముందు పో. చిన్న చిన్న లోతు ఎక్కువ ఉంటుంది ఆడ, కంపు ఉంటుంది. ఫోన్ ఉందా? ఫోన్ ఒక్క నిమిషం. చిన్న వచ్చిందా? లైట్ తీసిటే నాకు వచ్చింది అనేది.
ఇక చాప బ్రో కప్ప అనుకొని మింగినావు, మేమేదో ప్రాంక్ చేసినాం. ఇక సరే గాని అటు ఇటు కదలకు. ఇక అటు ఇటు కదిలినామనుకో కప్ప కుతికలు ఇరితే దెబ్బకు సత్తావు.
వచ్చిందా?
ఇంకా చుట్టూ దాని రా భయం అవుతాను.
భయం అయితే
కొట్టిందంటే వేసి మన దెబ్బ తీసుకునే లెక్క.
అంతే.
ఈ చుట్టూ అనేసరికి ఇది కొత్త పాఠం అవుతాను
బాయ్. ఈ పాఠం చదవాలంటే జర హార్డ్ ఉందా?
కొంచెం.
ఇదే ఈజీ మరి.
ఇదే ఈజీ కానీ
రైట్. కొట్టి కొట్టింది. ఓ బాయ్, ఓ బాయ్, అది తాగితే మాత్రం సప్పన తాగుతుంది.
ఏంది
కరెక్ట్ కొట్టలే అది. అయితే సేమ్ ప్లేస్ డైరెక్ట్ అలా పడ్డది. దమ్ములంటే దీన్ని కొట్టవే. కొట్టింది కొట్టింది బాయ్. అది దమ్ములుంటే దీన్ని కొడితే సెట్ అవుతుంది. కప్ప మీద రాసి పెట్టాలి, దమ్ములుంటే దీన్ని కొట్టాలి. అది దాని మూతి రంప రంప అయింది. ఏ లాగా అయిపోయింది కదా, నాకు రెండు నిమిషాలు అయిపోతుంది. అమ్మ ఒకటి చూసిపోయింది, ఇదైతే ఇంకోటి కూడా వస్తుంది. ఇక వచ్చిందా? సింపుల్ జస్ట్ మిస్ పోతా అన్నట్టుంది.
పై పెద్ద దుఃఖం
ఎట్లయింది
దుంప దుంప అయింది, అసలు పిచ్చిలేసినట్టు అయింది దానికి.
కప్ప? ఇగో ఇట్లా బ్యాగ్ పోతే బెటర్ అట ఇది కప్ప. ఒక అన్నాడు మా అన్న అన్నాడు మరి. రావే, దమ్ముంటే కొట్టు మళ్ళా కూడా. కొట్టిందా?
కొట్టిందే
కొట్టింది, అర్థం కాకుండా కొట్టింది అది. మరి కొట్టినట్టు కూడా లేదు అది. ఇట్లా అన్నది ఉత్తనే ముద్దాడింది.
ఇట్టాడి నేను ఇట్లా చూసుకున్నా, ఇట్ట అంటాను ఇట్ట అంటాను.
కొడితే రైట్కే ఇంకా. అది ఓ ఊసింది బాయా.
ఏందే
ఉందా?
ఊసిందే.
ఉత్తనే ఊసింది ఏంది అది? ఉత్తనే ఇసురుతలేదు. ఇక కొట్టదే నాకు తెలిసి.
వచ్చింది బాగా. అది వాళ్ళకి పోయిందానే?
ఉంది ఉంది.
లోపలికి పోయిందిగా. అమ్మ కంపు ఉంటుంది బాగా, జాగ్రత్త. ఆడ ఇంతకుముందు పోయినప్పుడే కంపు ఉంది, ఊతుంది మరి. Nice nice. ఓ ఓ ఓ తగ్గుతా, చిన్నగా చిన్నగా. ఓ ఓ పుచ్చలాగా మింగింది. చాలు చాలు, ఆగు ఆగు, ఇక నువ్వు పోవు కానీ నన్ను పట్టుకోలేవు అన్నట్టే కొట్టింది. ముక్కులో పెడతాను చిన్న కప్ప మంచిగా ఉంది చూడు, అంటే గాలి అది ఇటు తిరుగుతాయి. యూ అమ్మ టైం ఇవ్వలే, నువ్వు ఇవ్వలేదా? తీయలేదా? ఊరే ఏంది అమ్మా వచ్చిందా బయటికి? కాదే అంత సింపుల్ క్వశ్చన్.
అది వస్తుంది, దాన్ని ఎమ్మటి చూస్తానా, దగ్గరకు వస్తానని చెప్తాను.
వస్తుంది, ఎగురుతుంది కూడా.
వస్తుంది, అది వస్తుంది, అది పైనుండి
ఆరే దాంట్లో సంచులు ఉంది.
సంచి ఓ ఉసేపోయింది పో
పూసిందానే బా కొద్దిగా పోయేదే
కొత్తగా.
చూసిన
నేను
మొక్కటి మొక్కటి ఓ కరెక్ట్ కొట్టలేదు.
దాన్ని దాకను కూడా దాకలే.
అదే
చెక్ చేసుకోవాలి.
చెక్. మళ్ళా కొట్టాలి అది. అది పిచ్చి పిచ్చి అయితే నాలుగు కప్పేంది ఇటు రుకుతుంది అని. ఇదే అటు నుంచి నువ్వు ఇటే వస్తుందా? ఇలా తట్టిందా ఏంది? ఓ ఓ ఓ పదల్లనే ఉంది వాడు. అది తిప్పు తిప్పు తిప్పితే నీకు టైట్ అవుతుంది. తల్లి ఎర్రకప్ప బిట్రగానే వచ్చింది, అసలు మనగానే వచ్చింది. కొద్దిగా మంచి గుచ్చుకుంది, గుచ్చుకుంటాయి. అమ్మా
ఉండు. సరే.
ఈడ ఒకటి మిస్ అయింది మనకు అసలు. ఇక్కడ ఒక చేప రావాలి మనకు. అది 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 ఓ కొసకుంది. ఓ చెట్టు ఎక్కిందా? చిన్న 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 నోటికాయ లూసి వస్తుంది, జాగ్రత్త మరి. మరి గట్టి గుంజినా కూడా అది వస్తుందా?
చెట్టు ఎక్కి పుట్టలు ఎక్కి వస్తుంది చేపలన్నీ.
సెట్ గుచ్చుకుని చూడు తల్లి.
ఏంటి ఏంటి ఏమనుకుని కొడతాయో ఏం కథ ఇవి. పావు చిన్న చిన్న.
మామ ఒకటే చేప మిస్ అయింది. ఇక మిగిలిన చేపలు కప్పని కొట్టింది కొట్టినట్టే బయటపడ్డాయి. మా బావ అయితే కింద పోసి చూపిస్తుండు. ఆ చేపలకి ఇప్పుడు చూపిస్తా. మామ మొత్తం ఆరు కొర్రమేన్లు పడ్డాయి. ఇక ఎట్లున్నాయో చూడుర్రి, లబ్బరున్నట్టే ఉన్నాయి. మామ మర్చిపోయిన ఒకటి అడుగుదాం అనుకున్నా, కొర్రమేను ఆడిది మొగదని ఎట్లా తెలుస్తుంది? మామ మీకంటే ముందు నేను తెలుసుకోవాలని ఇదే కొర్రమేను పట్టుకొని పది నిమిషాలు కిందికి మీదికి చూసినా నాకేం కనిపించలే. అసలు ఎట్లా తెలుస్తుంది? మామ ఇక మన వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. ఇంకో జబర్దస్త్ వీడియోతో మీ ముందుకొత్తా. ఇక మన వీడియో మీకు నచ్చినట్టయితే like, comment, share and subscribe. Thank you.